మీరు ఎప్పుడైనా హనుమంతుడి గుడికి వెళ్ళినప్పుడు సింధూరాన్ని నుదుట ధరించారా? అసలు హనుమంతుడు సింధూరానికి సంబంధం ఏమిటి? హనుమంతుడికి సింధూరం అంటే ఎందుకు ఇష్టం? మీకు ఇవన్నిటికీ ప్రశ్నలకి సమాధానాలు తెలుసా? ఎందుకంటే ఒకరోజు హనుమంతుడు సీతమ్మ వారిని ఇలా అడిగాడట, తల్లి, నువ్వు నుదుటన సింధూరం ఎందుకు ధరిస్తావు అని. అప్పుడు సీతమ్మ ఇలా బదులిచ్చింది, నాయన, సింధూరం ధరించడం వల్ల నా భర్తకు సౌభాగ్యం కలుగుతుంది అని. అవునా, అయితే ఉండమ్మా, ఇప్పుడే వస్తానంటూ హనుమంతుడు అలా వెళ్ళాడు. వెళ్ళినవాడు ఊరికనే వస్తాడా? ఒళ్ళంతా సింధూరం పూసుకొని వచ్చాడు. అయ్యో హనుమా, ఏమిటి చోద్యం అన్నది సీతమ్మ. తల్లి, నువ్వు పాపిట్లో కాసింత సింధూరం ధరిస్తేనే నా స్వామికి సౌభాగ్యం కలుగుతుందని అన్నావు కదా, మరి నా స్వామికి అనుక్షణం జీవితాంతం సౌభాగ్యం కలగాలి అంటే మరి నేను ఒళ్ళంతా సింధూరం పూసుకోవాలి కదా, అందుకనే ఇలా సింధూరం పూసుకున్నాను. నా రాముల వారు ఎక్కడున్నా ఎలా ఉన్నా చల్లగా ఉండాలి తల్లి, అప్పుడే ప్రజలందరూ సంతోషంగా ఉంటారు అని చెప్పి ఆయనకున్న అమితమైన ప్రేమను ఇలా చూపించాడు. అప్పటి నుంచి సింధూరాన్ని మనందరం కూడా గుడికి వెళ్ళినప్పుడు మన నుదుటిన ధరిస్తున్నాము. మరి అర్థమైందా సింధూరం అంటే హనుమంతుల వారికి ఎందుకు ఇష్టమో? జై శ్రీరామ్.